ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మా ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. మిథున రాశి వారి ఫలితాలను చూద్దాం. మిథున రాశి వారికి గనక ఈ సంవత్సరం మనం గమనిస్తే ఆదాయం పద్నాలుగు ఉంది, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. అలాగే మిథున రాశిలో ఉన్న నక్షత్రాలను గనక పరిశీలిస్తే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటేనండి, బేసిక్గా మనకి సంవత్సరం అంతా కూడాను గురువు మారుతున్నారు, అలాగే శని, దీంతో పాటు రాహుకేతువులు కూడా మారుతున్నాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రధానంగా ఒక నాలుగు గ్రహాలు మారుతున్నప్పుడు ఆ మనకి అనేక మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. కొన్ని పాజిటివ్గా ఉంటాయి, కొన్ని నెగిటివ్గా కూడా ఉంటాయి. కాబట్టి పాజిటివ్ అండ్ నెగిటివ్ ఇవి రెండూ కూడా మనం గమనించుకుంటూ వెళ్దాం. ఇందులో ముఖ్యంగా గురు మార్పుని మనం తీసుకుని వెళ్దాం. సంతానం కోసం కనుక మీరు ప్రయత్నం చేస్తున్నారు, లేకపోతే మీ సంతానం చక్కగా అభివృద్ధికి రావాలి, అభివృద్ధిలోకి వెళ్ళాలి అని అనుకుంటున్నారు, దీంతో పాటు సంతానం గురించి ఆలోచన చేస్తున్నారు, ఇలాంటి వాటన్నిటికీ కూడానండి ఈ సంవత్సరం అంతా చాలా అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటు పెట్టుబడులు పెడుతున్న వారికి, మ్యూచువల్ ఫండ్స్లో పెడుతున్న వారికి, అలాగే ట్రేడింగ్ చేస్తున్న వారికి, ఇలాంటి రంగాలలో ఉన్న వారికి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా వరకు బాగుంటుంది. కాబట్టి మెయిన్గా ఎవరైతే మేము పెట్టుబడులు పెడతాము, లేకపోతే మేము ట్రేడింగ్ చేస్తాము, లేదా మాకు సంతానం కావాలి, లేదా మా సంతానం చక్కగా అభివృద్ధిలోకి రావాలి, లేదా మా సంతానం బాగా చదువుకోవాలి, విద్యార్థులు ఎవరైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నారు, ఇలాంటి వారందరికీ కూడా బాగుంటుంది అని చెప్పొచ్చు. అలాగే ఇంకొక విషయాన్ని గమనించాల్సింది ఏంటంటే, నెగటివ్ థాట్స్ నుంచి ఆలోచనలు ఏవైతే నెగటివ్గా ఉన్నాయో అవి మీకు మెల్లమెల్లగా పాజిటివ్గా మారేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని మనం చాలా బాగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక విషయంలో మిథున రాశి వారు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆర్థికపరమైన ఇబ్బందనో, లేకపోతే పెట్టుబడుల విషయంలో ఇబ్బందనో, ఉద్యోగ వ్యాపార పరంగా ఇబ్బందనో, ఇలాంటివి కొన్ని ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు మాత్రం ముఖ్యంగా అక్టోబరు, నవంబరు, డిసెంబర్ ఈ నెలలు వచ్చినప్పుడు వీరు అనుకుంటున్న ప్రతి పనిలోనూ కూడా సక్సెస్ రేట్ అనేది వీరికి ఎక్కువ వస్తూ ఉంటుంది. అలాగే ఈ నెలల్లో వీరు కనుక ఏమైనా కోర్టు విషయాలు అనుకుంటున్నా, లేకపోతే శత్రువుల పైన విజయం అనుకుందాం, లేకపోతే మీ అనారోగ్య సమస్యల నుంచి బయటపడటం అనుకుందాం, ఇలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు చాలా చక్కగా బయటపడిపోతారనమాట. కాబట్టి ఏంటంటే ఒక రకంగా డిసెంబర్ వరకు కూడా మీకు చాలా పాజిటివ్గా ఉంటుంది అనే మనం చెప్పుకోవచ్చు. అనేక ప్రయత్నాలు మీరు ఏ ఏ ప్రయత్నాలు అయితే చేస్తున్నారో అందులో మీకు చాలా వరకు మంచి సక్సెస్ రేట్ అనేది వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా వివాహ ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి చాలా అనుకూలంగా ఉండబోతోంది. అలాగే భాగస్వామ్యంలో బిజినెస్ చేస్తున్న వారు ఎవరైనా సరే పార్ట్నర్షిప్స్లోకి ఎంటర్ అవ్వాలి అని అనుకుంటే అందులో కూడా వారికి మంచి సక్సెస్ రేట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ సంవత్సరం నుంచి కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నా, లేకపోతే మీ యొక్క భాగస్వామ్యంలో మీకు మంచిగా ఆర్థిక పురోగతి ఉంటుందా అని అనుకుంటున్నా, లేకపోతే భాగస్వామ్యం మాకు కలిసి వస్తుందా అని అడుగుతున్నా, ఇలాంటి విషయాలలో కూడా మీకు మంచి సక్సెస్ అనేది కనపడుతుంది. ఇంకా భార్యాభర్తల మధ్యన ఏమైనా చిన్న చిన్న తగువులు ఉన్నాయనుకుందాం, లేదా కూర్చొని మాట్లాడుకుంటే బాగుండు అనే ప్రయత్నం గనక చేస్తూ ఉంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అండి, ఈ టైంలో మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు జనవరి నుంచి రిజల్ట్స్ కనపడతాయి. అంటే నేను అంటుంది రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి కనపడతాయి. కొంత మీరు కాంప్రమైజ్ కూడా అవ్వాల్సి వస్తుంది. అలాగే మీరు కాంప్రమైజ్ అయ్యి ముందుకి అడుగు వేస్తే కనుక మీ మ్యారిటల్ లైఫ్ చాలా వరకు సర్దుబాటు అయ్యేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటు మేము కూర్చొని మాట్లాడుకొని మా సమస్యలని తేల్చుకుంటాము అని ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా దీంతో పాటు ఏంటంటే ఏమైనా సరే మంచి పనులు చేయాలన్న ఆలోచన అందరికీ ఉంటుంది కదండి. అప్పుడప్పుడు మనం ఏమనుకుంటాం, అదృష్టంగా ఉండాలి, ఆర్థికంగా బాగుంటే నేను ఈ దాన ధర్మాలు చేస్తాను, లేకపోతే సమాజ సేవ చేస్తాను, లేకపోతే ఏమైనా ఒక మంచి పని చేస్తాను, తీర్థయాత్రలకు వెళ్తాను, ఆలయ దర్శనాలు చేసుకుంటాను, ఇలా మనం అనేకం అనుకుంటూ ఉంటాం. ఇలాంటి వాటన్నిటికీ కూడా ఈ సంవత్సరం అద్భుతంగా ఉండబోతుంది. మీరు గురు దర్శనం చేసుకోవాలన్నా, తల్లిదండ్రులతోటి ఉన్న ఇబ్బందుల్ని మీరు సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నా, మీ తండ్రి గారి ఆరోగ్యం గురించి మీరు చింతపడుతున్నా, అలాగే మీరు ఆలయానికి ఏదైనా వెళ్ళాలి అనుకొని అది పోస్ట్పోన్ అవుతున్నా, ఇలాంటి వాటన్నిటికీ చాలా చక్కగా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. దీంతో పాటు ఏంటంటే ఇంకా శని మార్పును కూడా మనం గమనించుకుంటూ వెళ్దాం. శని మార్పుని గనక మనం గమనిస్తే ఉద్యోగానికి సంబంధించి ఖచ్చితమైన మార్పులు అనేవి కనపడుతున్నాయి. అయితే ఈ ఉద్యోగానికి సంబంధించి ముఖ్యంగా IT రంగాలలో ఎవరైతే ఉన్నారో వారికి ఎవరికైతే కొంతవరకు జాబ్స్ లాంటివి ఇబ్బంది పడ్డారో, ఎవరైతే కొంత మార్పు ఉంటే బాగుండు అనే ప్రయత్నం చేస్తున్నారో, ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని కూడా అనుకుంటున్నారో వారికి మాత్రం ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలాగే మీ యొక్క సంతానం కూడా విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తే వారికి కూడా కొంత అనుకూలత అనేది కనపడుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే కొంత మీ సంతానం కనుక విదేశాలకు వెళ్ళి ఉంటే వారికి మాత్రం కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తుంది. అందుకని ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది కూడా అవసరం. దీంతో పాటు ఏంటంటే మీ యొక్క ఏ రంగంలో ఉన్నవారైనా సరే, అంటే నేను ఇక్కడ మాట్లాడుతున్నది అన్ని రంగాలలోనూ ఉన్నవారికి వారి యొక్క ప్రజ్ఞా పాటవాలను నిరూపించుకునే అవకాశాలు కూడా వారికి వస్తాయి. ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకుంటున్న అక్టోబరు, నవంబరు, డిసెంబరు ఇవి అద్భుతంగా వీళ్ళకి మంచి రిజల్ట్ని ఇవ్వబోతున్నాయి అన్నమాట. కాబట్టి ఏమవుతుందంటే వాళ్ళు పడుతున్న కృషికి వాళ్ళకి మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఆర్థికంగా చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. అలాగే ప్రతి పనిలోనూ కూడా వాళ్ళ సక్సెస్ అనేది వాళ్ళు ఖచ్చితంగా నిరూపిస్తూ ఉంటారన్నమాట. దీంతో ఏమవుతుందంటే వారి యొక్క సహోద్యోగుల హెల్ప్ ఒకటి రాబోతుంది, వాళ్ళ ఉన్నతాధికారులు వాళ్ళని మెచ్చుకుంటారు. అలాగే వాళ్లే గనక కొత్తగా ఇంకేమైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నా కూడా ఆ విషయాలలో కూడా వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటు ఏంటంటే ఖర్చులని తగ్గించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు అని చెప్పచ్చు. కానీ ముఖ్యంగా ఇక్కడ మీరు మీ రుణాలు తీర్చుకునే ప్రయత్నం ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే రుణాలు తీర్చుకునే క్రమంలో కొంతవరకు మనకి ఖర్చు కూడా తగ్గుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక రకంగా దీన్ని మనం అలా కూడా అన్వయించుకోవచ్చు. అలాగే మీరు గనక రుణ సహాయాలు కావాలి, మేము రుణాలు తీసుకుంటాము అని గనక అనుకుంటే ఈ విషయంలో మాత్రం కొంత ప్రయత్నం అనేది చేయాల్సి ఉంటుంది. కొంత శత్రువులు ఎక్కువగా ఉండే అవకాశం, మీకు కొంచెం విరుద్ధంగా మనుషులు వెళ్ళే అవకాశం కూడా ఉంది. కానీ దీన్ని మీరు చాలా వరకు దీని నుంచి బయటపడతారని చెప్పుకోవచ్చు. ఇంక ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సిన విషయాలలో ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం. దీంతో పాటు ఒక రకంగా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుందనే చెప్పుకుంటున్నాం. అలాగే ఎటువంటి సమస్య ఉన్నా దాన్ని తీర్చుకునే ప్రయత్నం చేస్తారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకా మెయిన్గా మనం చెప్పుకునే వాటిల్లో రాహుకేతువులు కూడా ఉంటారు గనక ఈ గ్రహాలు మారటం వలన మీకు ఏముంటుంది అని అంటే ఇందాకే చెప్పుకున్నాం కదా, కొంతవరకు అప్పులు తీర్చే ప్రయత్నం చేస్తారు. అలాగే కొంతవరకు ఖర్చులని అధిగమించేందుకు ప్రయత్నం చేస్తారు. దీంతో పాటు అప్పుడప్పుడు ఖర్చులు కూడా మీకు వస్తూ ఉంటాయి. అలాగే వివాహాది శుభకార్యాలు ఉంటాయి కాబట్టి వివాహం అన్నా వేరే శుభకార్యం అన్నా కొంచెం ఖర్చులు ఉంటాయి కనుక ఈ విషయాన్ని గమనించుకోవాలి. అలాగే వేరే మీకు ఇష్టం లేని ప్రదేశాలకి మీకు ట్రాన్స్ఫర్స్ లాంటివి ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని ఒకటి గమనించుకోవాలి. కొంచెం కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండే అవకాశం కూడా కనపడుతుంది. ముఖ్యంగా తీర్థయాత్రలు వీటి మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారు. తల్లిదండ్రులతోటి సమయం ఎక్కువ గడిపినా కూడా తండ్రి గారి ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్త అనేది తీసుకోవాలి. ఇంకా ఆ మెయిన్గా మీరు ప్రయాణాలు చేసేందుకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి గనక ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అలాగే మీ యొక్క అన్నదమ్ముల మధ్యన కొంతవరకు కూడా మీరు ఏ విషయం చెప్పినా కూడా మనస్పర్ధలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అందుకని ఈ విషయంలో కొంత జాగ్రత్త అనేది అవసరం. మరి ఈ రాశికి చెందిన స్త్రీలకి ఏ విధంగా ఉందో చూద్దాం. మెయిన్గా ఈ రాశికి చెందిన స్త్రీలకి వివాహం గురించి ప్రయత్నం చేస్తుంటే వారికి అనుకూలంగా ఉంటుంది. ఇందాకే చెప్పుకున్నట్టు ఉద్యోగ వ్యాపారాలలో వీళ్ళకి కూడా కొంత మార్పు ఉంటుంది. అయితే వీరి యొక్క చాకచక్యంతో, వీరి యొక్క తెలివితేటలతోటి, అలాగే వీరి సమయస్ఫూర్తితోటి వీరు అనేకమైన ప్రాబ్లమ్స్ని వీళ్ళు సొల్యూషన్ వెతుక్కుంటూ ఉంటారు. ఒక ప్రాబ్లం నుంచి బయటపడేందుకు ఒక మార్గం అనేది వెతుక్కుంటూ ఉంటారు. కాబట్టి చాలా వరకు వీరికి సక్సెస్ రేట్ ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతోటి కొంచెం సమయం గడిపేందుకు ప్రయత్నం చేయండి. తల్లిదండ్రులతోటి ఎక్కువ సమయం గడిపేందుకు కూడా మీరు ప్రయత్నం చేయాలి. తండ్రి గారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీ యొక్క తల్లిదండ్రులతోటి మనస్పర్ధలు వచ్చేందుకు మీకు అవకాశం ఉంటుంది. అందుకని ఏంటంటే మనస్పర్ధలను పెంచుకోకుండా ఉండేందుకు ప్రయత్నం చేయండి. అలాగే వివాహమైన స్త్రీలు లేకపోతే భర్తల నుంచి లేదా వైవాహిక జీవితంలో కొంత ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న స్త్రీలు మీరు గనక కూర్చొని మాట్లాడుకుంటాము, మా ప్రాబ్లం మేము సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నాము అని అంటే తప్పకుండా ఆ ప్రయత్నం మాత్రం ఈ సంవత్సరం మీరు చేయొచ్చు. అలాగే కోర్టు సమస్యలు ఏమైనా ఉన్నా ఇలాంటివి కూడా మీకు సాల్వ్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి స్త్రీలకి కొంతవరకు బాగుంటుందనే చెప్పుకుంటున్నాం. ఇంకా మిథున రాశిలోని రైతులకి ఏ విధంగా ఉంటుందో చూద్దాము.
వీళ్ళు మాత్రం చాలా కష్టపడి పనిచేస్తారని చెప్పుకుంటున్నాం. అలాగే వీరు ఉమ్మడిగా చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయని చెప్పుకోవచ్చు. దీంతో పాటు కొంతవరకు రాబడి గురించిన ఆలోచన కూడా మీరు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆర్థికంగా కొంత మీకు అనుకూలమైన స్థితిగతులే కనపడుతున్నాయి అన్నమాట. ఈ విషయాన్ని కూడా గమనించుకోవాలి. అలాగే మెయిన్గా ఇక్కడ మీకు ఏంటంటే మీరు చేసే ప్రతి పని కూడా మీరు అందులో మీకు అంటే గెలుపు, ఆనందం అనేది కనపడుతుంటుంది. అంటే మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు సక్సెస్ ఉంటుంది. దాంతో ఏంటంటే మీరు తీసుకున్న డెసిషన్స్, నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు చాలా బాగా తీసుకున్నారు. అలాగే మీరు దానికి అనుగుణంగా మీరు ప్రయత్నాలు కూడా చేస్తారు కనుక చాలా వరకు మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీరు ఆనందంగా మీకు మంచి రిజల్ట్ వస్తుందనే మనం చెప్పుకోవచ్చు. ఇంకా దీంతో పాటు మెయిన్గా ఏంటంటే మీరు ఆ కొంతవరకు ఆ సహాయం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ పొలంతో పాటు ఇంకా వేరే ఏవైనా కౌలుకు తీసుకొని చేయాలని ఆలోచన చేయటము ఇలాంటివి కూడా మీరు చేస్తారు. కాబట్టి ఈ విషయాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పుకుంటున్నాం. కాబట్టి కష్టపడి పనిచేస్తారు, ఉమ్మడిగా పనిచేస్తారు. అలాగే ఇతర పొలాలు ఏవైనా ఉంటే వాటిని కౌలుకు తీసుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఆర్థికంగా కూడా మీకు బాగుంటుంది అనుకుంటున్నాం. రుణాలు తీర్చే ప్రయత్నం కూడా చేస్తారని చెప్పుకుంటున్నాం. అలాగే మీరు గనక ఎటువంటి సహాయం ఆశిస్తున్నా సహాయం కూడా మీకు వస్తుందని చెప్పుకుంటున్నాం. అలాగే ఇంకా ఈ నక్షత్రాల వారికి ఏ విధంగా ఉంటుందో పరిశీలిద్దాం. మెయిన్ గా ఇక్కడ మృగశిర మూడు నాలుగు పాదాల వాళ్ళు ఉన్నారు. మృగశిర మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఏంటంటే వీరు కొంతవరకు ఆర్థికంగా మంచి స్థితిలోనే ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే వీరి ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్త అనేది తీసుకోవాలి. దీంతో పాటు రుణాలు తీర్చే ప్రయత్నము చేస్తారు. అలాగే ఈ రుణాలు తీర్చే ప్రయత్నంలో కొంత రుణాలు తీసుకునేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. శత్రువుల వలన కొంత ఇబ్బంది అనేది గురవుతూ ఉంటారు. అలాగే మీరు మాట్లాడే తీరుని బట్టి, మీ యొక్క ప్రవర్తనని బట్టి మీతో పాటు మనుషులు ఆ మెసులుతారు అనే విషయాన్ని మాత్రం మీరు గమనించాలి. లేకపోతే మీరు కొంత ఇబ్బందికి మాత్రం గురవుతారని మనం చెప్పుకుంటున్నాం. ఇంక ఇక్కడ మృగశిర నక్షత్రం తర్వాత ఆర్ద్ర నక్షత్రం వస్తుంది. ఆర్ద్ర నక్షత్రం వాళ్ళకి మాత్రం వీరి తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. మీకు గనక అన్నదమ్ములుంటే వాళ్ళతోటి మనస్పర్ధలు వచ్చేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. తీర్థయాత్రలు వీటి గురించి ఆలోచన అనేది ఎక్కువగా చేస్తారు. దాన ధర్మాలు చేయాలని, పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవాలని ఆలోచన ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి మీరు ఎంత మంచి ఆలోచన ఉన్నా కూడా ఆ ఆ ప్రదేశాలకు వెళ్ళటం వలన లాభం ఏంటి, లేకపోతే దీనికి వెళ్ళటం వలనే మనకి మంచి జరుగుతుందా, ఇలాంటి ఆలోచన కూడా మీలో నెగటివ్ థింకింగ్ అంటాం కదా, అప్పుడప్పుడు మీలో కొంత నెగటివ్ థింకింగ్ కూడా కనపడుతూ ఉంటుంది. ఈ నెగటివ్ థింకింగ్ జోలికి పోకుండా పాజిటివ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఉద్యోగ వ్యాపారాలలో మీకు అనుకూలంగానే ఉంటుంది. మిగతా అన్ని రంగాలు మీరు ఏవైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా మీకు పాజిటివ్గా ఉంటాయి. ఇంకా ఇక్కడ పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారిని చూద్దాం. ఈ వీరికి మాత్రం ఉద్యోగ వ్యాపారాలలో మార్పులు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. సంతానానికి మంచి పురోగతి అనేది సూచిస్తోంది. మీరు గనక ఎటువంటి భార్యాభర్తల మధ్యన ఇబ్బందులున్నా వాటిని సాల్వ్ చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయొచ్చు. దీంతో పాటు భాగస్వామ్యంలో ఉన్న వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. బిజినెస్ చేస్తున్న వారికి కూడా కొంత అనుకూలమైన స్థితిగతులే గోచరిస్తున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ నక్షత్రం వారికి మాత్రం కొంత బా బాగుంటుంది. అయితే ప్రతి చోట కూడా తెలియని ఒక ఇబ్బంది కూడా వీరి వెంట ఉంటుంది అని గమనించాలి. అంటే వివాహం ప్రయత్నం చేస్తున్నారు కానీ జాతకాలు కలవలేదనో, లేకపోతే సంబంధం ఇంకొంచెం అనుకూలమైనది వస్తుందనో ఇలాగనుకోవటం. అలాగే బిజినెస్ స్టార్ట్ చేశారు, మొదలుపెట్టిన వెంటనే మనకేమి అద్భుతమైన రిజల్ట్స్ రావు, కొంచెం టైం పడుతుంది. భాగస్వామ్యంలో ఉన్నాం, ఆర్థికంగా కొంత పెట్టుబడి పెట్టినప్పుడు వారికి ఏదైనా సమస్య రావచ్చు, ఇలాంటివి ఉంటాయి అని కూడా గమనించాలి. సో ఒక పాజిటివ్తో పాటు కొంచెం చిన్న చిన్న నెగటివ్ ఇష్యూస్ కూడా ఉంటాయని గమనించుకుంటూ ముందుకు వెళ్ళాలి. మరి ఈ రాశి వారు ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. వీరు మాత్రం ఖచ్చితంగా గురువారం రోజున శనగలు దానం ఇచ్చేందుకు ప్రయత్నం చేయాలి. అయితే మీరు శనగలు ఒక ప్రతి గురువారం అంటే ఒక నాలుగు గురువారాలు మీరు శనగలు దానం ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. అలాగే శనగలు దానం ఇవ్వటంతో పాటు ఒక ఎల్లో కలర్ క్లాత్ ఏదైతే మనం అంటే పసుపు రంగు అంటాం, పసుపు రంగు క్లాత్ని కూడా ఏదైనా పర్వాలేదండి, బ్లౌజ్ ముక్క అయినా పర్వాలేదు, లేకపోతే లుంగీ అయినా కండువా అయినా ఇలాంటివి ఏదైనా సరే వీటిని కూడా దానం ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. మినిమం మూడు వారాలన్నా ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. తర్వాత విషయం ఏంటంటే దత్తాత్రేయుడి ఆరాధన చేస్తూ ఉండాలి. దత్తాత్రేయుడి ఆరాధన కానీ, లేకపోతే కొంతవరకు మనం మామూలుగా దక్షిణామూర్తి ఆరాధన కానీ ఇలాంటివి చేయటం వలన దక్షిణామూర్తి దర్శనం చేసుకోవటం, దత్తాత్రేయుడి దర్శనం చేసుకోవటం, గురువారాలు కుదిరితే ఉపవాసం ఉండటం, ఆ అలాగే కొంత నలుగురికి సహాయం చేయటం, ఇలాంటివి చేయటం వలన మీ యొక్క మొత్తం లైఫ్ ప్యాటర్న్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మీకు చాలా ఈజీగా మారిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇది గమనించండి. ఇవి మిథున రాశి వారి ఫలితాలు.